హలో అండి, ఈరోజు నేను పన్నీర్ తోటి పిజ్జా దోశ చూపించబోతున్నాను. దీనికోసం ముందు రోజు ఒక గ్లాస్ మినపప్పు, రెండు గ్లాసులు బియ్యం ఒక ఆరు గంటలు నానబెట్టుకొని తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇది తెల్లారికి చక్కగా పులుస్తుంది పిండి. ఇప్పుడు సరిపడా ఉప్పు నీళ్ళు అవి పోసుకొని పిండి బాగా కలుపుకొని స్టవ్ మీద పెనం పెట్టి ఒక రెండు గరిటెలు పిండి వేసుకోవాలి. అట్టు అనేది కొంచెం మందంగా ఉంటేనే మనకి దోశ బాగా వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికము, సన్నగా తరిగిన క్యారెట్, పన్నీరు ఇవన్నీ కూడా వేసుకొని ఉంటే కొత్తిమీర ఇవి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత టమాటా సాసు, పిజ్జా సాస్ అని మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి వేసుకుంటే చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ దోశ వేసుకునేటప్పుడు స్టవ్ అనే మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని వేసుకుంటే అట్టు అనేది బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.